బాబు ఘనంగా నిర్వహించారు చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నూట పదిహేడవ జయంతి వేడుకలను ఎంఆర్పిఎస్ నాయకులు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మునిరత్నం పాల్గొన్నారు ఈ సందర్భంగా జగజ్జీవన్ రావు చిత్రపటాన్ని ఏర్పాటు చేశారు అనంతరం పూలమాలలు వేసి గణని వాళ్లు అర్పించారు అనంతరం జగ్జీవన్ రామ్ చేసిన సేవలు వారిని స్మరించుకున్నారు ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ నేతలు మరియు టీడీపీ నాయకులు గోపినాథ్ రాజ్ కుమార్ కన్నన్ మరియు పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు భారతదేశంలో దళిత జాతికి రెండు కళ్ళు లాంటి వ్యక్తులు ఒకరు అంబేద్కర్ గారు ఒకరు బాబు జగన్ రావు గారు ఈరోజు జగన్ రావు గారి నూట పదిహేడవ జయంతి దళిత జాతిలో లే పుట్టినా కూడా ఎదగాలనే సంకల్పం కసి ఉంటే ఎటువంటి ఆస్తులు లేకపోయినా తినడానికి తిండి లేకపోయినా కూడా సంకల్ప బలంతో మనం ఎదగాలి మనం ఎదిగి మన జాతిని ముందుకు తీసుకురావాలనే సంకల్పంతో ఎదిగిన మహోన్నతమైన నాయకుడు స్వాతంత్ర పోరాట యోధుడు స్వాతంత్రం తర్వాత కూడా భారతదేశ ఉప ప్రధానమంత్రిగా వివిధ శాఖల కేంద్ర మంత్రిగా సుదీర్ఘకాలం పనిచేసి దళితుల అభ్యున్నతికి పాల్పడిన ఆ మహనీయున్ని ఈ రోజు మనందరికీ స్ఫూర్తిదాయకం ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తూ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో మన నందమూరి తారక రామారావు గారు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన వెంటనే బడుగు బలహీన వర్గాలకి మరీ ముఖ్యంగా మహిళలకు కూడా అవకాశాలు కల్పిస్తూ రాజకీయంగా ఆర్థికంగా అందరూ ఎదిగేలాగా దళితులకి ఉన్నత అవకాశాలు వచ్చేలాగా చేయడం జరిగింది తర్వాత రామారావు గారి కూతులు కొనసాగిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మొట్టమొదటిసారిగా లోక్ సభ స్పీకర్ గా ఒక దళితుని బాలయ గారిని చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వం నేను తెలియజేస్తున్నారు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కూడా ఇరవై ఎనిమిది రకాల స్కీమ్ నుంచి దళితులకు పట్టినప్పటికీ పాతబడ్డ వ్యక్తులు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ అటువంటి నాయకుని మనం ఈ సందర్భంగా కూడా మద్దతు గెలిపి కొత్త నియోజకవర్గంలో లక్ష కోట్ల మెజార్టీతో దానికి దళిత సోదరి సోదరి మనుషులందరూ కూడా కలిసి రావాలని కోరుకుంటూ మరొక్కసారి ఆ మహనీయుడికి జగన్ చీన్ బాబు గారికి ఘనమైన నివాళులర్పించేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎన్ఆర్పీఎస్ సోదరులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తారు భారత ప్రధాని హైదరాబాద్ లో ఎస్ వేదికల మీద సపోర్ట్ గా మాట్లాడటం మళ్ళా సుప్రీం కోర్టు లో జరిగడం అందుకే భాగంగానే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిదిలో మాకు ఏపీల బడుగు మహీన వర్గాల వాళ్ళు ఒక వర్గమైన మాజీలను కూడా సమాన అప్పు కల్పించే భాగంగా ఆ రోజుల్లో ఆడుకున్నది కేవలం ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా తీసుకుంటే పెట్టే ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నందమూరి తారకరాము గారు స్థాపించారు స్థాపించిన ఆరు ఆరు నెలలకే ఆ పార్టీ వదిలి రావడం జరిగింది ఆనాటి దళిత వర్గాల మీద మార్గల మీద అందరికీ అన్ని సామాజిక వర్గంగా వర్గానికి సమానంగా మమ్మల్ని ఎదిగించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ నాకు వెయ్యి తొమ్మిది తొంభై తొమ్మిది అనే మమ్మల్ని గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ తెలుగుదేశం పార్టీకి మేము ఇప్పుడు మద్దతుగా మద్దతు రాష్ట్రం నుంచి తీసుకోండి ఇక్కడ పాడైన మల్లానూరు నుంచి కుప్ప నియోజకవర్గంలో మేము రాత్రి పగలు కష్టపడి రాత్రి పగలు ఎంఆర్పిఎస్ నాయకులు రాత్రి పగలు కష్టపడి లక్ష ఓట్లు మెజార్టీ కంటే ఎక్కువగా ఎమ్ఆర్పీఎస్ మేము మెజార్టీ దక్కిస్తామని కూడా తెలియజేనా అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నంబర్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ Nine six one eight zero three four one three eight.